ఇంకేం చేయాలని ఉన్నారో మీరు ఆలోచన చేసుకోండి. తల్లిని, చెల్లిని, సొంత బాబాయిని హత్య చేసి దానికి రాజకీయంగా లబ్ధి పొందడానికి, సానుభూతి పొందడానికి, సానుభూతి పొంది ఓట్లు వేయించడం కూడా ఆలోచనతో ఆలోచించేటువంటి వ్యక్తి నాయకత్వాన్ని మీరు ఇంకా నమ్ముతున్నారంటే మీకు గతి లేదు, వానికి మతి లేదు. అంతకు మించి మీకు రాజకీయం లేదు. Common sense. అమ్మకు అన్నం పెట్టలేనోడు పిన్నమ్మ కడియాలు పెడతానే అంట. మీ నాయన చెప్పిండే ఇలాగే అయితే మర్చిపోయినావేమో జగన్మోహన్ రెడ్డి, ఇదే జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల నాయకులు మర్చిపోయినారేమో, గుర్తు చేసుకోండి ఒకసారి. ఎక్కడ చెప్పినాడు దివంగత మహానేత స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీ వేదికగా మాట్లాడినాడు ఈ మాటలు. మీకు ఒకవేళ గుర్తు లేకపోతే మీకు గుర్తుండదు, ఎందుకంటే వాళ్ళ నాయన సావుని ఎన్నికలకు వాడుకున్నాడు, పార్టీ పెట్టుకోవడానికి వాడుకున్నాడు, లేదు ముఖ్యమంత్రి కావాలని ప్రయత్నానికి వాడుకున్నాడు. అది వర్కౌట్ అవ్వాల. సబ్సిక్వెంట్గా ఆ సానుభూతితోనే మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి అయిపోయినాడు. ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఎవరిని పెట్టి ముఖ్యమంత్రి అయినావంటే బట్టలు ఇప్పి చూపించే వాళ్ళని, అరగంటోళ్ళని, గంటోళ్ళని, ప్రజల ఆస్తులు దోచుకునేటువంటి వాళ్ళని, దమ్మిడి పని చేయకుండా, ఒక గంపెడు మన్ను వేయకుండా, రోడ్ల నిర్వహణ లేకుండా, కనీసం గుంతలమయమైనటువంటి రోడ్లను అప్పచెప్పినటువంటి పరిపాలన అందించే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన కొనసాగింది. ఈ సంవత్సర కాలంలో నిజాయితీగా చెప్తున్నాం, గ్రామీణ ప్రాంతంలో రోడ్లను పునరుద్ధరించినాం. 22 కోట్లతో కొత్త రోడ్లు వేసినాం ఈ నియోజకవర్గంలో. గ్రామీణ ప్రాంతంలో రోడ్ల రిపేర్కి 3 కోట్ల పైచిలుకు డబ్బులు ఖర్చు పెట్టినాం. హంద్రీనీవాకు ఈ రోజున 200 కోట్ల పైచిలుకుతో లైనింగ్ పనులు జరుగుతున్నాయి, ఇంకో నెలలో పూర్తిగా వస్తున్నాయి. మళ్ళీ రేపటి నెలలోనే 400 కోట్ల పైచిలుకుతో టెండర్లు పిలవబోతున్నాం. కదిరి రాయచోటి రోడ్డు ఏదైతే మీరు చేయలేక పారిపోయేసి 3 సంవత్సరాల పాటు 2 మండలాల వాళ్ళని 3 చెరువులు నీళ్లు దాపించినారు, దానికి పరిష్కారం చూపిస్తూ ఈరోజు ఆ గ్రామీణ ప్రాంతాల్లో పోతేనే మీకు సమాధానం, ప్రజల సమాధానం చెప్పేటువంటి పరిస్థితుల్లోనే మేము అభివృద్ధి చేసి చూపించినాం. అంతేకాకుండా ఎప్పటి నుంచో అపరిష్కృతంగా ఉన్నటువంటి విద్యుత్ సమస్యలకు కూడా ఒక దారి చూపిస్తున్నాం. ఎస్టీపీ టెండర్ అయితే పని మొదలు పెట్టుకోలేక ల్యాండ్ని కూడా అలాట్ చేయలేనటువంటి పరిస్థితుల్లో మీ పరిపాలన కొనసాగించింది. ఈ మున్సిపాలిటీలో ఎస్టీపీ మంజూరైంది గత ప్రభుత్వంలోనే 24 కోట్ల రూపాయలతో. కనీసం భూమిని కేటాయించలేకపోయినారు. సిగ్గుండల మీ